అందరికీ నమస్కారం రోజు ఇంట్లో దీపం పెట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు దీపం తత్వానికి ప్రతీక రోజు రెండుసార్లు ఉదయం సూర్యోదయానికి ముందు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దీపారాధన చేయాలి దీప ప్రజ్వలన అనకుండా దీపారాధన అనడంలోనే ఒక ప్రత్యేకత ఉంది దీపాన్ని వెలిగించండి అని చెప్పలేదు దీపాన్ని పూజించండి అన్నారు పెద్దలు ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం ఆత్మ స్వరూపం మనలోనూ నిత్యం ఆత్మజ్యోతి ఒకటి వెలుగుతూ ఉంటుంది కనుకనే మనం జీవించి ఉన్నాం దీపంలోనే దేవతలందరూ ఉంటారు దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవీ శక్తులతో నిండిపోతుంది దీపం పెడితే చాలు దేవతలు వస్తారు అటువంటి దీపారాధనకు ప్రత్యేక నియమాలు ఏమీ లేవు ఉదయం స్నానం చేసిన తర్వాత వెలిగించినట్టే సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించాలి సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం ముఖము కాళ్ళు చేతులు నోరు కడుక్కొని దీపారాధన చేయాలి ఇక దీపం వెలిగించే ప్రమిద బంగారం కానీ వెండిది కానీ ఇత్తడిది కానీ మట్టిదైనా కానీ అయి ఉండాలి స్టీలు ఇనుప ప్రమిదలలో ఎప్పుడు దీపం వెలిగించకూడదు దీపపు ప్రమిద ఎప్పుడు నేలపై ఉంచకూడదు అది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది క్రింద ఒక చిన్న ఇత్తడి లేదా మట్టి ప్లేట్ లాంటిది పెట్టి దానిపై ప్రమిద ఉంచాలి అలాగే దీపారాధన చేసే ముందు రెండు పూటల ఇల్లు శుభ్రపరచాలి శుభ్రమైన ప్రదేశంలో దీపం పెట్టాలి దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి చిన్నదైనా సరే కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీపపు ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి ప్రమిదలో దీపాన్ని వెలిగించడానికి వేరే చిన్న ఒత్తిని కానీ ఆరతి కర్పూరాన్ని కానీ వెలిగించి దానితో ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి ఇవన్నీ రోజు చేయడం కష్టంగా భావిస్తే రోజు మామూలుగా దీపం వెలిగించి పర్వటి రోజులు సెలవు రోజుల్లోనైనా ఈ విధానం పాటించాలి దీపారాధన ఎప్పుడూ ఒక వత్తితో చేయకూడదు అది అశుభ సూచకం కనీసం రెండు వత్తులైనా వెయ్యాలి అనగా రెండు వత్తులను కలిపి వెయ్యాలి విడివిడిగా కాదు రెండు జ్యోతులు వెలిగించాలని చెప్తారు దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమం తరువాత నువ్వుల నూనె దీపం వెలిగించాక ప్రమిదకు కుంకుమ గంధము పెట్టి పూలు సమర్పించాలి సర్వదేవత స్వరూపమైన ఆ దీపానికి నమస్కరించాలి చిన్న బెల్లం ముక్క కానీ పటిక బెల్లం పలుకులు కానీ ఏదో ఒక పండు కానీ లేక అందుబాటులో ఉన్నది దీపానికి నివేదన చేయాలి ఏ ఇంట్లో నిత్యం రెండు పూటల దీపారాధన చేస్తారో ఆ ఇంట లక్ష్మి ఎప్పటికీ నిలిచే ఉంటుంది దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు వ్యాపారం అభివృద్ధి చెందాలనుకునేవారు నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయడం వలన కలిగే మార్పు స్వయంగా గమనించవచ్చు నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికి ఉన్న గ్రహ దోషాలు పీడలు చాలా వరకు దీపారాధన మహిమ వల్ల పరిహారం అవుతాయి ఇంట్లో శాంతి నెలకొంటుంది పిల్లలు వృద్ధులోకి వస్తారు ఎన్నో ప్రయోజనాలు కలిగించే దీపారాధన మనలోని జ్ఞానాన్ని పెంపొందిస్తుంది ధన్యవాదాలు